To be a true disciple of Jesus.
ప్రభు యొక్క నిజమైన శిష్యుడిగా ఉండాలంటే
And the most people in the world are disciples of Satan.
ఈ లోకంలో అనేక మంది సాతాను యొక్క శిష్యులు ఉన్నారు.
So you can be a disciple of Satan or a disciple of Jesus.
నువ్వు యేసు ప్రభు యొక్క శిష్యుడిగా అయినా ఉండొచ్చు, సాతాను యొక్క శిష్యుడిగా అయినా ఉండొచ్చు.
So I want to show you what Satan does and what Jesus does.
సాతాను ఏం చేస్తాడో ప్రభు ఏం చేస్తాడో మీకు చూపిస్తాను.
See Revelation chapter 12.
ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం మనం చూసినట్లయితే
Like that you can make out distinction between disciples of the devil and disciples of Jesus.
యేసు ప్రభు యొక్క శిష్యులకి సాతాను యొక్క శిష్యులకి మధ్య వ్యత్యాసాన్ని మీరు కనుక్కోవచ్చు దాన్ని బట్టే.
We read here in Revelation 12 and verse 10.
ప్రకటన 12:10 మనం చూసినట్లయితే
There are many titles given to the devil here.
సాతానికి కూడా ఇక్కడ ఎన్నో బిరుదులు ఇవ్వబడ్డాయి.
See verse 9.
9వ వచనం
Great dragon,
ఇక్కడ మహాఘట సర్పము,
serpent of old,
ఆది సర్పము, అపవాది, సాతాను,
devil, Satan, deceiver of the whole world.
లోకాన్ని సర్వలోకమును మోసపుచ్చువాడు.
5 titles.
ఇక్కడ 5 బిరుదులు ఉన్నాయి.
Now, here is another title which is much worse.
ఇక్కడ ఇంకోటి ఇంకా దౌర్భాగ్యమైన ఒక బిరుదు ఉంది.
Verse 10.
10వ వచనం,
Accuser of the believers.
సహోదరుల మీద నేరము మోపువాడు.
Not accuser of worldly people.
ఈ లోకస్తుల మీద నేరం మోపటం కాదు,
No, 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 no. Worldly people, he is called in verse 9, deceiver.
ఇక్కడ లోకస్తుల గురించేమో మోసపుచ్చువాడు, వారి మీద నేరారోపణ చేయడు.
He doesn't accuse them because they are already in his lap.
ఎందుకంటే తన ఒడిలోనే వాళ్ళందరూ ఉన్నారు ఇప్పటికే, తన ప్రజలే వాళ్ళందరూ, వాళ్ళ మీద నేరారోపణ చేయడు.
They are his people. He will not accuse them. He deceives the worldly people.
లోకస్తులను మోసం చేస్తాడు, కానీ విశ్వాసుల్ని
But the believers, he accuses them.
నేరం మోపుతాడు వారి మీద.
He tries to deceive them also, but accuses, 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 accuses.
వారిని కూడా మోసం చేయటానికి ప్రయత్నిస్తాడు, కానీ నేరారోపణ చేస్తూ ఉంటాడు, నేరారోపణ చేస్తూ ఉంటాడు.
So, it says here, the true disciples of Jesus,
ఇక్కడ నిజమైన యేసుప్రభు శిష్యులు 11వ వచనం, వారు జయించారు, సాతాను జయించారు.
verse 11, they overcame him. They overcame Satan. How did they overcome the accuser?
మరి నేరం మోపు వాడిని ఎలా జయించారు?
If somebody is accusing the believers, that's the devil,
విశ్వాసుల మీద నేరారోపణ చేస్తుంటే అపవాది,
you also start accusing,
నీవు కూడా నేరారోపణ చేస్తున్నావు.
then you're holding hands with Satan and say, oh, we'll do this together.
నువ్వు సాతాన్తో చేయి పట్టుకొని మన ఇద్దరం కలిసి చేద్దాం అని అంటావు.
So when you go around speaking evil about some believer
వేరే విశ్వాస గురించి నువ్వు చెడుగా మాట్లాడుతూ ఉన్నావు వెళ్ళి నీ సంఘంలో, అపవాది ఏం చెప్తున్నా అంటే, మంచిది,
in your church, then the devil is saying, good, come, you hold hands with me, let us accuse that person.
రా నాతో చేతులు కలుపు, మన ఇద్దరం కలిసి నేరారోపణ చేద్దాం,
Let us accuse that sister.
ఆ సహోదరిని మీద మనం నేరారోపణ చేద్దాం,
Or let us accuse that person's children.
లేకపోతే ఆ కుటుంబంలో వాళ్ళ పిల్లల మీద నేరారోపణ చేద్దాం.
I will give you a lot of information, evil information about that family.
వారి గురించిన చెడు సమాచారం అంతా నేను నీకు ఇస్తాను.
Even if it is not true, I'll give you some information.
అది నిజం కాకపోయినా కానీ ఏదో సమాచారం ఇస్తాను.
Just spread it. Go from house to house and spread it.
కాబట్టి నువ్వు ఇంటింటికి తిరుగుతూ దీన్ని వ్యాపింపజేయి.
And many believers don't realize they are holding hands with Satan and going around as accuser of the believers.
అనేక మంది విశ్వాసులకి తెలియదు వాళ్ళు విశ్వాసుల మీద నేరారోపణ చేసేటప్పుడు అపవాదితో చేతులు కలిపి చేస్తున్నారని.
But the Lord does not permit that.
కానీ ప్రభు దాన్ని అనుమతించడు.
Turn with me to Zechariah chapter 3.
జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం మనం చూసినట్లయితే
Here is a picture from the Old Testament
పాత నిబంధన నుంచి ఒక సాదృశ్యం, ఒక దృశ్యం ఉంది ఇక్కడ.
of the high priest Joshua standing before the Lord.
ప్రధాన యాజకుడైన యెహోషువ ప్రభు ఎదుట నిలబడి ఉన్నాడు.
That is a picture of a good believer,
ఒక మంచి విశ్వాసకు సాదృశ్యంగా ఉన్నాడు ఇక్కడ ప్రధాన యాజకుడైన యెహోషువ
Joshua the high priest. And he's standing before the Lord.
ప్రభు ఎదుట నిలబడి ఉన్నాడు.
And Satan was standing at his right hand to accuse him.
సాతాను తన కుడి భుజం పక్క నిలబడి నేరారోపణ చేయటానికి ఉన్నాడు.
Even in the Old Testament, he's accuser.
పాత నిబంధనలో కూడా నేరారోపణ చేసేవాడిగా ఉన్నాడు.
He is trying to find some fault in this Joshua to accuse him to God.
యెహోషువలో ఏదో ఒక తప్పు కనిపెట్టి దేవునికి నేరారోపణ చేయాలని చూస్తూ ఉన్నాడు అపవాది.
Do you know who is looking at your life most carefully?
జాగ్రత్తగా సునిశ్చితంగా నీ జీవితాన్ని ఎవరు పరిశీలిస్తున్నారో తెలుసా?
The devil.
అపవాది.
To find something to accuse you to God.
దేవునికి నీ మీద ఏదో ఒకటి చాడీ చెప్పాలని, నేరారోపణ చేయాలని
And so when he accuses this Joshua to the Lord,
ప్రభువుకి యెహోషువ మీద నేరారోపణ చేస్తూ ఉన్నాడు.
even though it says in verse 3, Joshua was clothed in filthy garments.
యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై, తన జీవితంలో పాపం ఉంది,
So there was sin in his life. Like there is sin in all of us.
మనందరిలో పాపం ఉన్నట్లుగానే.
Even if you've got victory over conscious sin, there are a lot of unconscious sin in you and me.
నీకు తెలిసిన పాపం మీద ఎంతో విజయం ఉన్నా నీకు తెలియని పాపం ఎంతో ఉంది నీలో నాలో.
And the devil sees that.
అపవాదాన్ని చూస్తాడు,
And he accuses us to God.
మన గురించి దేవునికి నేరారోపణ చేస్తాడు.
And what does the Lord do?
మరి ప్రభు ఏం చేస్తాడు?
He's against Satan.
సాతానుకు వ్యతిరేకంగా ఉంటాడు ప్రభు.
He says in verse 2, the Lord rebuke you, Satan.
సాతాను, యెహోవా నిన్ను గద్దించును.
I have picked up this brand from the middle of the fire, last part of verse 2.
యెరూషలేమును కోరుకొను యెహోవా నిన్ను గద్దించిన ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలె ఉన్నాడు కదా.
This is a child of mine.
నా బిడ్డ,
He was going to hellfire, I pulled him out.
అతను నరకానికి వెళ్లాల్సిన వాడు, కానీ నేను బయటకు లాగాను.
So Satan, you cannot touch him.
సాతాను, నువ్వు ఆయన్ని ముట్టలేవు.
And then the Lord said to all the angels, verse 4, take away his filthy garments and clothe him with beautiful festal robes.
అప్పుడు ప్రభు చెప్పాడు దూత సముఖములో, 4వ వచనము, ఇతని మైల బట్టలు తీసివేయుడి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను.
Remove all his sin
అతని పాపాన్ని అంతటిని తీసివేయి,
and clothe him with the righteousness of Christ.
క్రీస్తు యొక్క నీతి అనే వస్త్రాన్ని ధరింపజేయి.
That is what the Lord does.
ప్రభు అదే చేశాడు.
So, You are either on the devil's side or on the Lord's side.
నువ్వు అపవాది పక్షమునైనా ఉండొచ్చు, ప్రభు యొక్క పక్షమునైనా ఉండొచ్చు.
There are two sides.
ఇక్కడ రెండు పక్షాలు ఉన్నాయి.
Here is a believer who's got some mistakes.
ఇక్కడ ఒక విశ్వాసి ఉన్నాడు, ఆయనలో కొన్ని తప్పులున్నాయి.
The devil is accusing him.
అపవాది నేరారోపణ చేస్తూ ఉన్నాడు.
And the Lord is trying to take away that sin and clothe him with new garments.
Prabhu ఏమో పాపాన్ని తీసివేసి నూతన వస్త్రాన్ని ధరింపచేయాలనుకుంటున్నాడు.
And all of us are watching this, and you think, which side shall I take?
మనందరం చూస్తూ ఉన్నాం, ఏ పక్షము నేను వెళ్ళాలి?
Yeah, I can see there's a fault in that believer.
ఆ విశ్వాసంలో తప్పులు ఉన్నట్లు నేను చూస్తున్నాను.
Definitely, like in all believers.
మనందరిలో అందరి విశ్వాసుల్లో ఉన్నట్లుగానే
If you want to find fault, you can find fault with anybody.
నువ్వు తప్పే చూడాలనుకుంటే ఎవరిలైనా తప్పు చూడగలవు. నువ్వు
They even found fault with Jesus Christ when he was on earth.
యేసుక్రీస్తు ప్రభువే భూమి మీద ఉన్నప్పుడైనా నువ్వు చూసేవాడివే.
Why are you allowing your disciples to pluck the grain on the Sabbath day?
ఎందుకు సబ్బాతు దినమున నీ శిష్యులు ఆ వెన్నును త్రుంచుతున్నారు అని అడిగారు వాళ్ళు.
Why you told that man to carry the bed on the Sabbath day?
ఎందుకు విశ్రాంతి దినమున తన పడకనెత్తుకొని నడవమని చెప్పావు నువ్వు?
Why you drove out all these people making money in the temple?
ఎందుకు దేవాలయంలో డబ్బులు పోగు చేసుకున్న వాళ్ళందరినీ ఎందుకు తరిమి కొట్టావు?
If you want to find fault, you can find fault even with Jesus Christ.
నువ్వు తప్పే చూడాలనుకుంటే యేసు ప్రభువులో కూడా తప్పును చూస్తావు.
Pharisees are like that.
పరిసయ్యులు ఆ విధంగా ఉంటారు.
And any of you are like a Pharisee, you'll find fault with the holiest person, you'll find fault.
మీలో ఎవరైనా పరిసయ్యులు ఉన్నట్లయితే అతి పరిశుద్ధుడైన వ్యక్తిలో కూడా మీరు తప్పులు చూస్తారు.
And that is a sin, to find fault with a believer.
అది పాపం. విశ్వాసులో తప్పులు ఎంచటం అనేది పాపం.
See, we in English, we have a weekly email called Word for the Week.
మనకి ఇంగ్లీష్లో వర్డ్ ఫర్ the week అనే ఒక మెయిల్ వస్తుంది.
By the way, if any of you want it, just send us your email, we'll send it to you free.
మీలో ఎవరికైనా అది కావాలనుకుంటే మీరు మాకు మెయిల్ పంపించినట్లయితే, సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పంపిస్తాం.
Every week we send one small message.
వారానికి ఒక సందేశం వస్తుంది.
Just give us your email address, we will send it to you.
మీరు ఈమెయిల్ అడ్రస్ మాకు ఇచ్చినట్లయితే మీకు పంపిస్తాం.
You can give it in that bookstall, they'll give it to us.
మీరు బుక్ స్టాల్లో మీ ఈమెయిల్స్ ఇచ్చినట్లయితే మాకు ఇస్తారు.
Say, I want this weekly mail.
నాకు ఈ వారపు సందేశం కావాలి.
So sometimes there are people who get this weekly mail just want to criticize.
కొన్నిసార్లు ఈ వారపు సందేశం వాళ్ళు చదివి ఏం చేస్తారంటే వాళ్ళు విమర్శిస్తారు.
They say, this brother Zach is a false teacher.
Jack గారు ఈయన తప్పుడు బోధకుడు.
They said that about Jesus, they said that about Paul, they said that about all the godly men in 20 centuries.
వాళ్ళు యేసు ప్రభు గురించి చెప్పారు, పౌలు గురించి చెప్పారు, ఈ 20 శతాబ్దాల్లో అందరి గురించి చెప్పారు.
So I'm not disturbed when people say that,
ప్రజలు నన్ను ఆ విధంగా విమర్శించినప్పుడు నేనేం కలవరపడను.
because those are the footsteps of Jesus,
ఎందుకంటే యేసు ప్రభు యొక్క అడుగుజాడలు అవే.
to be called a false teacher.
తప్పుడు బోధకుడు అని పిలువబడటం,
And it gives me an opportunity to forgive them.
వారిని క్షమించటానికి ఒక అవకాశం దొరికింది నాకు.
I say, Lord, forgive them. They don't know what they're saying.
ఓ ప్రభు, వారు ఏమి చేస్తున్నారో, వారు ఏం మాట్లాడుతున్నారో వారికి తెలియదు, వారిని క్షమించు.
They don't know the Bible, they don't know you, that's why they're saying that.
వాళ్ళకి బైబిల్ అంటే తెలియదు, ఏమీ తెలియదు, అందుకే వారు అలా చేస్తున్నారు, క్షమించండి.
And somehow the devil has got a hold of them, they are accusing.
మొత్తానికి ఏదో అపవాది వాళ్ళని పట్టుకొని కూర్చున్నాడు, అందుకే వాళ్ళు విమర్శిస్తున్నారు.
So I never get angry with them.
వారి మీద నేనేం కోప్పడను.
I tell you before God, I don't get angry with them. I feel sorry for them.
నేను దేవుని ఎదుట చెప్తున్నాను, వారి మీద నాకేమీ కోపం లేదు, కానీ వారి గురించి నేను చింతిస్తాను.
See, if you see a man coming to your gate with leprosy,
ఒక కుష్టు వ్యాధి కలిగిన వ్యక్తి గేటు ద్వారా వస్తుంటే
his fingers are all eaten up,
ఆయన వేళ్ళు కొరికివేయబడ్డాయి, ముక్కు కొరికివేయబడింది.
His nose is eaten up. How do you look at him?
అతన్ని ఎలా చూస్తాను?
Do you look at him with anger?
కోపంతో చూస్తావా?
Never, never, never.
అసలు ఆ వ్యక్తి మీద మనం కోప్పడం,
You'll feel sorry.
అతని గురించి మనం బాధపడతాం.
That is exactly how I look at all these people who criticize us.
కాబట్టి మనల్ని విమర్శించే వాళ్ళందరూ నేను అలా చూస్తాను.
They are like people with spiritual leprosy.
వాళ్ళు ఆత్మ సంబంధమైన కుష్ఠవ్యాధి కలిగి ఉన్నారు.
I cannot get angry with them.
వారి మీద నేను కోప్పడలేను.
The devil has deceived them,
అపవాది వారిని మోసం చేశాడు,
polluted their mind.
వారి మనసుల్ని కలుషితం చేశాడు.
They are hating the message of victory over sin.
పాపం మీద విజయం అనే సందేశాన్ని వాళ్ళు ద్వేషిస్తున్నారు.
And they are calling that false teaching.
అది తప్పుడు బోధ అని పిలుస్తున్నారు.
How can I get angry?
వారి మీద నేను ఎలా కోప్పడగలను?
I say, Lord, forgive them, for they don't know what they are saying.
oh ప్రభు, వారు వారికి ఏం చెప్తున్నారో వాళ్ళకి తెలియదు కాబట్టి క్షమించండి.
So when they criticize strongly against some article I wrote in Word for the Week,
కాబట్టి వారపు సందేశంలో నేను రాసిన ఒక సందేశం మీద వాళ్ళు గట్టిగా విమర్శించినప్పుడు,
oh, they write, who can live like this?
ఎవరు జీవిస్తారు ఇలా?
Who can walk as Jesus walked?
యేసు ప్రభు నడిచినట్లు ఎవరు నడుచుకోగలరు?
This is all false teaching.
ఇదంతా తప్పుడు బోధ.
So I know that they are committing a sin against God to speak like that.
ఆ విధంగా మాట్లాడితే వాళ్ళు దేవునికి విరోధంగా పాపం చేస్తున్నారని నాకు తెలుసు.
They are not speaking against me, they are speaking against the Word of God.
వాళ్ళు నాకు వ్యతిరేకంగా కాదు మాట్లాడేది, దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
So I tell the CFC office,
CFC office వాళ్ళకి చెప్తాను,
please remove their name from this Word for the Week list.
ఈ word for the week list జాబితాలోంచి వాళ్ళ పేర్లు తీసేయండి,
Don't send it to them again.
మళ్ళీ వాళ్ళకి పంపించొద్దు.
Not because I'm angry, because they may get another article and again sin.
వాళ్ళ మీద కోప్పడి కాదు, ఎందుకంటే వాళ్ళు ఇంకొక ఆర్టికల్ చదువుతారు, మళ్ళా పాపం చేస్తారు.
So I want to stop them from sinning, so that in the final day they don't have so many sins to answer to God.
వాళ్ళు పాపం చేయకుండా నేను ఆపుతున్నాను. కాబట్టి తీర్పు దినాన వాళ్ళకి దేవునికి జవాబు చెప్పడానికి పాపాలు ఎక్కువైపోతాయి.
To save them from sin, I say, please remove their name from this list.
పాపం నుండి వారిని రక్షించడానికి ఆ జాబితాలో నుండి వాళ్ళ పేర్లు తీసేయండి.
We don't get angry with people who criticize us.
కాబట్టి మనల్ని విమర్శించే వారి మీద మనం కోప్పడం,
We say they don't have light, what to do.
వాళ్ళకి వెలుగు లేదు, ఏం చేయాలి మరి?
When they killed Jesus,
వాళ్ళు యేసు ప్రభుని చంపినప్పుడు
it was not because it was because they didn't have understanding who is this person.
అసలు ఈయన ఎవరో వాళ్ళకి గ్రహింపు లేదు కాబట్టి అలా చేశారు.
They said, this is a false teacher, false prophet.
తప్పుడు బోధకుడు అనుకున్నారు, తప్పుడు ప్రవక్త అన్నారు.
And God said you must kill the false prophets.
అబద్ధ ప్రవక్తలను చంపవేమని దేవుడే చెప్పాడు.
They were blind.
వాళ్ళు గుడ్డివారై ఉన్నారు.
And so Jesus said, Father, forgive them, for they don't know what they are doing.
యేసు ప్రభు చెప్పారు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వారిని క్షమించండి.
So I thought about that.
దాని గురించి నేను ఆలోచించాను.
You mean you can kill a man and not know what you're doing?
అంటే ఒక వ్యక్తి నువ్వు చంపుతూ కూడా నువ్వేం చేస్తున్నావో నీకు తెలియకుండా ఉంటుందా?
How can it be that you kill a man and you don't know what you're doing?
ఆ ఒక వ్యక్తిని నువ్వు చంపేసిన తర్వాత కూడా నీకు ఏం చేసావో నీకు తెలియదా?
So I said, Lord, what did you mean by saying forgive them for they don't know what they are doing?
ఓ దేవా, వారు ఏమి చేస్తున్నారో వారికి తెలియదంటే ఏంటి దాని అర్థం?
Any person will know that killing another man is wrong.
అంటే ఒక వ్యక్తిని చంపటం అనేది తప్పని అందరికీ తెలిసిందే.
And the answer is,
దానికి జవాబు ఏంటంటే,
they don't know whom they are killing.
వారు ఎవరిని చంపుతున్నారో ఆయన ఎవరో వీళ్ళకి తెలియదు.
They think they are killing a false prophet.
అబద్ధపు ప్రవక్తను చంపుతున్నామని వాళ్ళు అనుకుంటున్నారు.
They are killing the Son of God.
దేవుని యొక్క కుమారుణ్ణే చంపుతున్నామని తెలియదు వాళ్ళకి.
They don't know that because they are blind.
వాళ్ళకి తెలియదు ఆ విషయం. ఎందుకంటే వాళ్ళు గుడ్డివారై ఉన్నారు.
They are spiritually blind because they have listened to the devil so much.
ఆత్మ సంబంధమైన గుడ్డివారుగా వాళ్ళు తయారయ్యారు. ఎందుకంటే అపవాది యొక్క మాటలు వాళ్ళు ఎన్నో విన్నారు.
Even though they read the Bible every week in their synagogue,
వాళ్ళ యొక్క సమాజ మందిరంలో ప్రతి వారం బైబిల్ చదివినా అయినా గుడ్డివారై ఉన్నారు.
yet they are blind. They think this is Beelzebul, prince of devils.
Beelzebul అన్నారు, దయ్యములకు అధిపతి అన్నారు, చంపేయండి చంపేయండి.
Kill him, kill him. They are blind.
వారు గుడ్డివారై ఉన్నారు.
So, Father, please forgive them because they don't know what they are doing.
తండ్రి, వారు ఏమి చేస్తున్నారో వారికి తెలియదు, క్షమించండి.
And many times when people speak evil of CFC or of me, I say the same thing.
అనేక సార్లు నా గురించి కానీ సిఎఫ్సి గురించి కానీ చెడుగా మాట్లాడినప్పుడు ప్రజలు, నేను కూడా అదే చెప్తాను.
I say, where are we harming people?
ఓ ప్రభా, మేము ప్రజల్ని ఎక్కడ గాయపరుస్తున్నాం?
We don't take any money from anybody.
మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవట్లేదే.
If I go somewhere, I go at my own expense, travel.
నేను ఎక్కడికైనా వెళ్ళినా నేను నా ప్రయాణపు ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటాను.
I'm not like these pastors who take money from people.
ఈ పాస్టర్లా కాదు నేను. ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తారు వాళ్ళు.
And we are only trying to make families happier and better.
మేము నిజానికి ఇంకా కుటుంబాలన్నీ సంతోషంగా ఉండాలి, శ్రేష్టంగా ఉండాలనే మేము కడుతున్నాం.
We are trying to make the young people more godly.
యవనస్తులు ఇంకా దైవికంగా బాగుపడాలని మేము కోరుకుంటున్నాం.
We are trying to make children more obedient to their parents.
చిన్న బిడ్డలు తల్లిదండ్రులకు విధేయత చూపించాలనే కదా మనం చేసేది.
We are teaching young people to respect their parents
యవనస్తులు తమ తల్లిదండ్రులకు గౌరవించాలనే కదా మేము చెప్పేది.
and to care for their old parents.
వృద్ధులైన తల్లిదండ్రులను బాగా చూసుకోవాలనే చెప్తున్నాం.
What is the evil we are doing?
అసలు ఇందులో చెడే ఉంది.
Why do they say we are false teachers?
ఎందుకు మేము తప్పుడు బోధకులు అంటారు వాళ్ళు?
They don't know.
ఎందుకంటే వారికి తెలియదు.
Father, forgive them, for they don't know what they are doing.
తండ్రి వారిని క్షమించు, వారు ఏం చెప్తున్నారో వాళ్ళకి తెలియదు.
That is how I look at all these other denominations.
కాబట్టి ఇతర శాఖలు నేను ఆ విధంగా చూస్తాను.
It is impossible to make me angry with them,
వారి మీద నేను నన్ను కోపపడేటట్లు చేయటం అనేది అసాధ్యం.
because I look at them as people with leprosy.
ఎందుకంటే వాళ్ళకి ఆత్మ సంబంధమైన కుష్టి వ్యాధి వచ్చినట్లుగా నేను చూస్తాను.
I can never be angry with a person who's got leprosy.
ఒక కుష్టి వ్యాధి వచ్చిన వ్యక్తి మీద నేను ఎప్పటికీ కోప్పడను.
Only feel sorry.
నేను వారి గురించి జాలి పడతానంతే.
So whenever you see a person who's evil,
ఎవరైనా ఒక దుష్టుడైన వ్యక్తిని మనం చూసినప్పుడు,
or some brother who's from some other church criticizing you and your church,
లేకపోతే వేరే సంఘంకు సంబంధించిన ఒక సహోదరుడు నిన్ను కానీ నీ సంఘాన్ని కానీ విమర్శిస్తున్నప్పుడు నువ్వు మరలా వారితో పోరాడవద్దు, క్షమించండి.
don't fight back. Forgive them. That's the difference between the devil and Jesus Christ.
అదే యేసుక్రీస్తు ప్రభువుకి మరి అపవాదికి ఉన్న తేడా.
The devil wants to go up and up and up and up and up and up
అపవాది పైకి వెళ్ళాలి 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 అనుకున్నాడు.
So God pushed him down.
దేవుడు ఒకరోజు కిందకి నెట్టేశాడు.
Jesus from heaven came down, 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 down.
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి క్రిందకి దిగి వచ్చాడు.
And finally, on the last day, he was at the feet of his disciples washing their feet.
చివరికి ఏమైంటే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులు పాదాలు కడుగుతూ ఉన్నాడు.
He came right down there.
అక్కడ క్రిందకి భూమి మీదకి వచ్చేశాడు.
So in the world, there are these two spirits.
ఈ లోకంలో రెండు ఆత్మలు పనిచేస్తూ ఉంటాయి.
The devil's spirit pushing people up
అపవాద ఆత్మ ఏమో ప్రజలను పైకి తీసుకెళ్లాలని చూస్తుంది.
and Jesus calling people to go down.
యేసుక్రీస్తు ప్రభు ఏమో తగ్గించుకోవాలని చెప్తూ ఉన్నాడు.
Not pushing people down, inviting them to come down.
ప్రజలను కిందకి నెట్టడం కాదు, క్రిందకి దిగిరమ్మని ఆహ్వానిస్తున్నాడు.
The devil is pushing people up.
అపవాది ప్రజలను పైకి నెడుతున్నాడు.
Come on, be a big man in the church.
వెళ్ళు, సంఘంలో నువ్వు పెద్దగా అవ్వు,
Yeah, show yourself as a great preacher.
నువ్వేదో గొప్ప బోధకుడు అని చూపించుకో, నువ్వు అలా పెద్దగా అవ్వు, పెద్దగా అవ్వు.
Become big, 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 big. And Jesus says, humble yourself.
యేసు ప్రభు ఏమో నిన్ను నువ్వు తగ్గించుకో.
Are you humble?
నువ్వు తగ్గించుకున్నావా?
Then seek for more humility.
అప్పుడు ఇంకా ఇంకా తగ్గించుకో.
Have you read that verse?
ఈ వచనాన్ని మీరు చదివారా?
I like that verse in Zephaniah.
జెఫన్యా
Do you know where Zephaniah is?
జెఫన్యా ఎక్కడుందో మీకు తెలుసా?
Have you read it?
చదివారా అసలు ఎప్పుడన్నా జెఫన్యా?
You're going to meet Zephaniah in heaven,
పరలోకంలో మీరు జెఫన్యాని కలుస్తారు.
and he will ask you, did you read what I wrote?
అప్పుడు ఆయన అడుగుతాడు, నేను రాసింది మీరు చదివారా?
You say, who are you? I don't know you.
ఇంతకు ఎవరయ్యా నువ్వు, నేను ఎప్పుడు వినలేదా అంటారు మీరు.
He'll say, I wrote only 3 pages and you could not read it.
నేను రాసిందే 3 పేజీలు, అది కూడా మీరు చదవలేదా?
You will meet Haggai in heaven.
ఆ తర్వాత హగ్గయిని కూడా కలుస్తారు,
You will meet Hosea, Joel.
హోషేయను కూడా కలుస్తారు, యోవేలును కలుస్తారు.
They will all ask you, did you read the small letter I wrote?
వాళ్ళందరూ మిమ్మల్ని అడుగుతారు, నేనేదో కొన్ని పేజీలే రాశాను, మీరు అవి చదివారా అని.
You better hurry up and read all that before Jesus comes.
యేసుప్రభు వచ్చే ముందే మీరు అవన్నీ చదివితే మంచిది.
So Zephaniah, we read
జెఫన్యా మనం చదువుతాం,
chapter 2,
2వ అధ్యాయం 3వ వచనం.
verse 3. It's an exhortation to all the humble people on the earth.
ఈ భూమి మీద ఉన్న దీనులందరికీ కూడా ఒక హెచ్చరిక ఇది.
See there, all you humble people of the earth.
దేశములో సాత్వికులై
What does it say in the last sentence? Seek more humility.
దీనులారా యెహోవాను వెతుకుడి,
Seek more humility.
ఇంకా ఎక్కువ దీనత్వాన్ని వెతుకుడి.
You humble people of the earth, you're already humble, but seek more humility.
దీనులారా, మీరు ఇప్పటికే సాత్వికులై ఉన్నారు, ఇంకా ఎక్కువ దీనత్వాన్ని వెతకండి.
I never forget that exhortation.
నిజంగా ఆ హెచ్చరిక నేను ఎప్పటికీ మర్చిపోను.
Please remember that.
దీన్ని గుర్తుంచుకోండి.
All you humble people of the earth, seek for more humility.
భూమి మీద ఉన్న సాత్వికులైన వారు ఇంకా ఎక్కువగా దీనులైనట్లు వెతకండి.
Because God gives grace to the humble.
ఎందుకంటే దేవుడు దీనులకు మాత్రమే కృప అనుగ్రహిస్తాడు.
Whenever you see In a rainy season, water in the low parts of the road.
వర్షం పడేటప్పుడు మనం చూస్తాము, ఎత్తు నుంచి పల్లముకే నీళ్లు ప్రవహిస్తాయి.
The upper parts of the road are all dry.
ఎత్తుగా ఉన్నవన్నీ కూడా ఆరిపోయి ఉంటాయి.
But the lower parts of the road, the water is collected there.
ఆ పల్లపు ప్రాంతాల్లోనే నీళ్లు నిలబడతాయి.
You learn a lesson.
మీరు అక్కడ ఒక పాఠం నేర్చుకోవాలి.
The Holy Spirit flows down to the humble people always.
పరిశుద్ధాత్ముడు ఎప్పుడూ కూడా దీనుల దగ్గరికే ప్రవహిస్తాడు.
The humble people get the water of the Holy Spirit first.
పరిశుద్ధాత్మ యొక్క నీళ్లు దీనులు మాత్రమే మొట్టమొదట పొందగలుగుతారు.
That low part of the road does not have to say, rain, please come here, come here, come here. It does not have to say that.
అక్కడ ఆ రోడ్డు మీద ఉన్న పల్ల ప్రాంతం నీళ్లు నా దగ్గరికి రా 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 అని చెప్పాల్సిన అవసరం లేదు.
The water automatically comes to that low place.
ఆ నీళ్లు ఖచ్చితంగా పల్ల ప్రాంతాలకు వచ్చి నిలబడతాయి.
And if you are humble, you don't have to pray that the Holy Spirit will come and fill you.
నువ్వు దీనుడు అయినట్లయితే నువ్వు పరిశుద్ధాత్మను అడగాల్సిన అవసరం లేదు, రా రా అని.
Or He will automatically come and fill you.
స్వాభావికంగా పరిశుద్ధాత్ముడు నీ దగ్గరికి వచ్చి నింపుతాడు.
So beware of wanting to go up,
కాబట్టి ఏదో పైకి వెళ్ళాలనే కోరిక విషయంలో జాగ్రత్తగా ఉండండి.
go down, go down.
క్రిందకు దిగి వెళ్ళండి.
And when people speak evil of you,
నీ గురించి ప్రజలు చెడుగా మాట్లాడినప్పుడు
they are pushing you some more down.
వాళ్ళు నిన్ను ఇంకా కిందకు నెట్టివేస్తున్నారు.
Praise the Lord.
మంచిదే కదా, దేవునికి వందనాలు.
Many, many people have pushed me down
అనేక మంది నన్ను కిందకి అణగదొక్కారు.
<laughs> in their articles and what they say about me.
నేను రాసిన సందేశాల్లో కానీ వారు చెప్పే మాటల్లో కానీ.
I say, thank you very much.
దేవునికి వందనాలు, కృతజ్ఞతలు మీకు.
You are pushing me down, the water will come to me only first.
మీరు నన్ను ఎంత కిందకి అణగదొక్కితే నీళ్లు నా దగ్గరికి వస్తాయి మొట్టమొదటిగా.
I will not fight with you, because the Bible says we do not wrestle with flesh and blood.
నేను మీతో పోరాడను, ఎందుకంటే రక్త మాంసములతో మనం పోరాడట్లేదని బైబిల్ చెప్తుంది.
We fight only with the devil.
అంధకార సంబంధమైన దురాత్మలతోనే మనం పోరాడుతున్నాం.
And we don't join him in accusing.
నేరారోపణ చేయటానికి అతనితో మనం చేతులు కలపం.
We join the Lord in clothing God's people, covering their weakness.
దేవుని ప్రజలకు పాపాలు కప్పటానికి ప్రభువుతో చేయగలుగుతున్నాం.
See, Zechariah chapter 3, I just showed you
Zechariah 3 మీకు చూపించాను.
that the devil was accusing, verse 1. Satan was accusing Joshua in first,
అపవాది యెహోషువని మీద నేరారోపణ చేస్తున్నాడు.
and the Lord clothed him with new garments in verse 4.
దేవుడేమో నూతన ప్రశస్త వస్త్రంతో నింపాడు.
And Zechariah was a young man standing there watching all this.
Zechariah యవనస్తుడు అక్కడ నిలబడి చూస్తూ ఉన్నాడు.
So when he saw all this, he said, Lord, not only new clothes,
ఇవన్నీ చూసినప్పుడు, ప్రభువా, ప్రశస్త వస్త్రమే కాదు,
verse 5, put a turban on his head also.
5వ వచనం, తల మీద తెల్లని పాగా కూడా పెట్టించు.
He was joining with Jesus to make that Joshua more glorious.
యేసు ప్రభుతో చేతులు కలుపుతున్నాడు ఇంకా మహిమకరంగా కనపడాలని.
I call that the ministry of making your brother glorious.
నీ సహోదరుడు మహిమకరంగా మార్చే పరిచర్య.
That when the devil is accusing him, and he's a godly man, and the devil is accusing him, and the Lord is putting new clothes on him,
అపవాది అతని మీద నేరారోపణ చేస్తున్నప్పుడు అక్కడ దైవజనుడు, అపవాది ఏమో నేరారోపణ చేస్తున్నాడు, ప్రభు ఏమో ప్రశస్తమైన వస్త్రాన్ని తొడిగించాడు.
you join with the Lord and say, okay, let us make him more glorious.
నువ్వు ప్రభుతో కూడా చేతులు కలిపి ఇంకా మహిమకరంగా చేద్దాం, తెల్లని తలపాగా పెట్టించు.
Put a turban on his head. And they did that.
ఆ విధంగా చేశారు.
That is called the ministry of intercession, praying for somebody.
అది విజ్ఞాపన పరిచర్య.
You know, just like the devil is always 24 hours accusing people,
24 గంటలు ప్రజల మీద నేరారోపణ చేస్తాడు అపవాది.
what is Jesus doing all the time?
మరి యేసు ప్రభు ఏం చేస్తున్నాడు?
Hebrews 7:25.
హెబ్రీయులకు రాసిన పత్రిక 7:25.
Jesus is also doing something all the time.
యేసు ప్రభు కూడా నిరంతరము చేసే పరిచర్య ఒకటి ఉంది.
All the time he is praying for his children.
నిరంతరము విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు.
Please remember that.
దీన్ని జ్ఞాపకం ఉంచుకోండి.
Revelation 12:10, the devil is always accusing God's people.
ప్రకటన 12:10 దేవుని ప్రజల మీద ఎల్లప్పుడూ కూడా సైతాన్ నేరారోపణ చేస్తూ ఉన్నాడు.
Hebrews 7:25, Jesus is always praying for his people.
హెబ్రీ 7:25 తన ప్రజల కోసం యేసు ప్రభు నిరంతరం విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు.
These are two ministries.
రెండు పరిచర్యలు.
And you can join this side or that side.
నువ్వు ఈ పక్షమునైనా ఉండొచ్చు, ఈ పక్షమునైనా ఉండొచ్చు.
You know which side is going to win.
మీకు తెలుసు ఏ పక్షం వాళ్ళు గెలుస్తారు.
Jesus is going to win.
యేసు ప్రభు పక్షమున వాళ్ళే గెలుస్తారు.
So join that side.
కాబట్టి ఆ పక్షం నిలబడండి.
Don't accuse people.
నేరారోపణ చేయొద్దు విశ్వాసుల మీద.
Pray for them.
వారి గురించి ప్రార్థించండి.
Let's pray.
ప్రార్థించండి.
Heavenly Father,
పరలోకపు తండ్రి,
please help us to remember all the wonderful things you shared with us today.
ఓ ప్రభువా, మాతో మీరు పంచుకున్న అద్భుతమైన సత్యాలన్నింటినీ మేము గుర్తుంచుకోవటానికి సహాయం చేయండి.
To be a true disciple of Jesus, following in your footsteps,
ఓ ప్రభువా, మీ అడుగు జాడల్లో మేము నిజమైన శిష్యులుగా ఉండటానికి సహాయం చేయండి.
never walking in the devil's footsteps of accusing people,
oh ప్రభువా, వేరే వాళ్ళ మీద నేరారోపణ చేసినట్లు అపవాది యొక్క అడుగుజాడల్లో మేము నడవకున్నట్లు సహాయం చేయండి.
but following in your steps, praying for your children
ఓ ప్రభువా, మీ అడుగుజాడల్లో మేము నడుస్తూ మీ బిడ్డల కోసం మేము ప్రార్థించడానికి సహాయం చేయండి.
and encouraging them, helping them, making the church more glorious,
వారిని ప్రోత్సహించటానికి, సహాయం చేయటానికి, సంఘాన్ని మరీ ఎక్కువగా మహిమకరంగా మార్చటానికి,
covering the faults and weaknesses of people.
ప్రజల యొక్క పాపములను తప్పులను కప్పివేయటానికి సహాయం చేయండి ప్రభువా.
Help us, Lord. In Jesus' name.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Amen.